Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు వచ్చేసి సండే, అందరికీ హ్యాపీ సండే అనమాట. సో ఈ రోజు అయితే మా ఇంట్లో హడావిడి హడావిడిగా ఉండబోతుంది అనమాట. ఇప్పటి నుంచి కాదు, మధ్యాహ్నం నుంచి అనమాట. సో మా ఇంటికి అయితే చుట్టాలు అయితే రాబోతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే చూడండి, ఇదిగో మా జశ్వంత్ అయితే hyderabad నుంచి వచ్చాడు. ఇదిగోండి గౌతమి అండి, జశ్వంత్ వాళ్ళ అక్క అనమాట. ఎందుకు వచ్చారు అంటే వీళ్ళ అమ్మ నాన్న అందరూ వచ్చారనమాట. అండ్ లావణ్య అక్క వాళ్ళు అందరూ వస్తున్నారు. సో ఈ వీడియోని అయితే మిస్ అవ్వకుండా అయితే చూడండి.
ఎస్
ఏమైంది జస్ ఆక నువ్వు
తల దించేసాడు.
నా పుదీనా ఎలా తీయాలా ఆకు ఇలాగా. సో ఇదిగోండి ఇక్కడ మాకు సహాయం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ రోజు వచ్చేసి వెరైటీస్ ఏంటనే చెప్తాను. అండ్ ఎందుకు ఈ వెరైటీస్, ఎందుకు వీళ్ళు వచ్చారంటే కనుక ఇదిగోండి ఇక్కడ నాలుగు కళ్ళు ఉన్నాయి కదా, గౌతమికి వచ్చేసి జాబ్ వచ్చింది అనమాట. ఆ బెంగళూరులో జాబ్ వచ్చింది. కంగ్రాట్స్ గౌతమి. టాపర్ అండి, క్లాస్ కి ఫస్ట్ అనమాట. అండ్ జస్వంత్ వచ్చేసి క్లాస్ సెకండ్ థర్డ్. చూడు అందరు చూస్తారు, కరెక్ట్ చెప్పు.
పర్లేదు, ఏదైనా పర్లేదు.
ఏ ఏ చేస్తావు?
క్లాస్ లీడర్ అని చెప్పి.
లీడర్ అంటండి. సో ఇదన్నమాట. సో ఇంకా బెంగళూరులో జాబ్ వచ్చింది, ఇంకా మైసూర్లో మేము ఉంటాం కదా, రమ్మంటే అలా వచ్చారనమాట. రండి చూపిస్తాను ఏం స్పెషల్స్ ఏంటి అన్నది. ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు, టైం వచ్చేసి లెవెన్ అయ్యింది. మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తా చేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి మటన్ బిర్యానీ కోసం అయితే కలిపి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి one and half K G mutton biryani చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఇయర్ నవ్వుతాను,
లేదు, వన్ అండ్ హాఫ్ కేజీ
నాకు వన్ అండ్ హాఫ్ అనేసి చెప్పిన మరి. సో ఇక్కడ వన్ అండ్ హాఫ్ కేజీ అయితే మటన్ బిర్యానీ చేస్తున్నా. అది కూడా ఫస్ట్ టైం అంటే నేను నార్మల్ గా చికెన్ బిర్యానీ అది చేస్తూ ఉంటాను, నాకు అలవాటే. కానీ mutton biryani first time one and half K G అయితే వండబోతూ ఉన్నాను. అండ్ నాకు అలానే చెప్పారండి వన్ అండ్ హాఫ్ కేజీ అని, మరి అవి ఎన్ని కేజీలు నాకు తెలియదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై కోసము మా హస్బెండ్ అయితే కడిగేసి పెట్టేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి చికెన్ కర్రీ కోసం అయితే ఇక్కడ కలిపి పెట్టుకున్నాను అనమాట. సో వెరైటీస్ వచ్చేసి mutton biryani, fish fry, chicken curry and mutton కొంచెం ఎక్కువైపోయింది అనేసి తీసేసాను అనమాట కర్రీ కోసము. సో ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు, అన్ని కలిపి పెట్టుకున్నాను. ఇంకా అక్కడ అదేంటి కొత్తిమీర పుదీనా అయితే తీస్తున్నారు కదా. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇది. ఇంకా మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తారులేండి, ఆనియన్స్ కట్ చేస్తారు, అప్పుడు మేము కూడా తీస్తాంలేండి.
అయిపోయా.
సో ఇంకా ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నారండి. జస్వంత్ కనిపిస్తాను, జస్వంత్కి సిగ్గండి. సో ఇక్కడ వచ్చేసి చికెన్ గురించి అయితే ఇలా కట్ చేస్తున్నారు. అందరూ ఒక్కొక్క చెయ్యేస్తే కదండి పని అవుతుంది. ఇంకా మా ఇంట్లో అలా హెల్ప్ చేస్తారండి అందరూ కూడా. ఇంకా కిచెన్లో అయితే నా వంట అయితే స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తా. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫిష్ ఫ్రైకి అయితే కలిపి పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మటన్ బిర్యానీ కోసం రైస్ అయితే ఉడికిపోయింది. ఇది వచ్చేసి మటన్ బిర్యానీ కోసం మటన్ అయితే అవుతా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ అన్నమాట. సో ప్రస్తుతానికి ఇంకా వంటలు అయితే అవుతూ ఉన్నాయండి, చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇక్కడ వంటలు అయితే అవుతూ ఉన్నాయి. అక్క పొద్దున్న నుంచి బిర్యానీ అన్ని వండి ఇదిగోండి అలిసిపోయింది ఫ్రెండ్స్. సో ఇదిగోండి అక్కకైతే ఫిష్ అప్ప చెప్పాను. నా వంటలన్నీ కూడా అయిపోయాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మాకైతే జనాలు ఉంటే ఈ గేమ్ ఉండాల్సిందండి.
నాకు చూపించి మన ఇద్దరం ఒకటే కదా.
అందరూ ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్. ఏలా అయిపోయిందా?
ఇదిగోండి గేమ్ అయితే ఆడుతూ ఉన్నారు.
పోయింది, తీసేదానని చెప్పి వేసుకో.
పోయింది. Eleven plus seven thirteen.
ఎలా
వాళ్ళిద్దరు కిందిరండి, గొప్ప కిందిరి. మావి నాలుగు వందలు పోయినాయి వాళ్ళిద్దరి వల్ల.
వేసుకోవద్దా?
Fifteen వేసారు బయట.
వేసుకో వేసుకో.
నీకేలా?
వేయాలి.
ఏలా?
పోయింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే కార్డ్స్ ఆడుకుంటున్నామండి. మా హస్బెండ్ మా మరిదితో ఫుల్ కిందిరి చేస్తారు. మా హస్బెండ్ చూసారా కలద్దాలు పెట్టారు, ఎందుకంటే అటు వాళ్ళవి ఇటు వాళ్ళవి కార్డ్స్ చూడడానికి అనమాట. సో అలా చేస్తూ ఉంటారు. ఇంకా సరదాగా అలా ఆడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా భోజనాలు చేశాక అందరూ అయితే బయలుదేరిపోతారు. ఇంకా సాయంత్రం వరకు ఉండండి, నైట్ ట్రైన్కి వెళ్ళాలంటే ఎవ్వరు వినలేదన్నమాట, వెళ్ళిపోవాలనేసి అన్నారు. ఇంకా సరదాగా కాసేపు అలా ఆడుకున్నాము. సో ఫ్రెండ్స్ ఫైనల్గా వంటలు అయితే అయిపోయాయండి. ఈరోజు స్పెషల్స్ వచ్చేసి ఎలా ఉందో తెలీదు, ఫస్ట్ టైం వండాను, అంటే ఇంత క్వాంటిటీ ఫస్ట్ టైం వండాను అనమాట. మటన్ బిర్యానీ అండ్ చికెన్ ఫ్రైయో గ్రేవీయో ఏదో తెలీదు, అలా తినేసి చూస్తాను, అది ఏంటో తెలీదు.
నువ్వేమనుకుని చేసావు అదేమైంది?
ఇది వచ్చేసి ఫిష్ ఫ్రై అనమాట, ఇది కొంచెం మటన్ గ్రేవీ, ఇంతే అండి సింపుల్ గా. ఇంకా వంటలన్నీ కూడా అయిపోయాయి కదా, ఇంకా అందరికీ కూర్చోమన్నాను వడ్డించేద్దామని చెప్పేసి. ఇంకా అలా వెళ్తుంటే ఏమనుకోకండి, నాకు బ్యాక్ పెయిన్ ఫుల్గా ఉందన్నమాట ఆ టైంలో, అందుకనేసి ఇంకా నిల్చొని వంగొని వేయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా అలా అని చెప్పేసి అలా కూర్చొని వడ్డిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా లావణ్యక్క కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారండి. అంటే అక్క కొంచెం లేటుగా వచ్చారు, లేదంటే ముందు వచ్చుంటే కనుక మొత్తం అక్కనే చేస్తుండే. కానీ నేను ఎవరికి హెల్ప్కి పిలవలేదు. అంటే నాకేంటంటే నేను ఒక్కదాన్ని ఉంటే చక్కగా వండుకోగలను అనమాట. ఆ పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉంటే, ఇంకా పిల్లల్ని అయితే మా మరిది వాళ్ళు అయితే చూసుకున్నారు అలా అని చెప్పేసి ఇంకా వండుకున్నాను నేనే. ఇంకా ఈ అక్క వాళ్ళు అయితే నేను వండింది చేయడం ఫస్ట్ టైము, నాకైతే ఫుల్ టెన్షన్ వేసింది మటన్ బిర్యానీ ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. అంటే అంటే అన్నము కొంచెం మెత్తగా అయిపోయింది అనిపించింది. ఇంకా ఫుల్ టెన్షన్ వేసింది, దేవుడా మంచిగా రావాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా దమ్ అయ్యాక ఇంకా చక్కగా కుదిరిపోయిందండి, నాకైతే బాగా నచ్చింది. అంటే one and half K G rice, one and half K G mutton అనమాట, చక్కగా కుదిరింది అనమాట. ఇంకా నెక్స్ట్ టైం నుంచి అది కూడా చేసి వచ్చు అనేసి అనుకున్నాను. ఇంకా అలా అందరికీ కూర్చొని వడ్డిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అందరూ ఒక్కరిగా వచ్చి కూర్చుంటున్నారనమాట. ఇంకా బావ అయితే వడ్డించేసుకుంటున్నారు, అంటే నేను ఎక్కడ ఎక్కువ వేసేస్తానని చెప్పేసి తక్కువ వేసుకున్నారనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకా ఫైనల్లీ లంచ్ అయితే చేస్తున్నారనమాట. ఎలా ఉన్నాయి వంటలు? గట్టి చెప్పండి. అత్తమ్మ బాగుందా? అత్తమ్మకి చెప్పలేదు కదండి, ఊరు నుంచి వచ్చి నెల రోజులు అయిందనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను. జస్ట్ ఏట్ జస్ట్
బాగున్నాయి.
ఏట్ చెప్పు, జస్ట్ ఏటి బాగున్నాయి
బాగున్నాయి. చెప్పు.
చెప్పు.
అన్ని వంటలన్నీ బాగున్నాయి.
జస్సుకి సిగ్గు పాపం. సో ఇప్పుడైతే వీళ్ళు లంచ్ చేస్తూ ఉన్నారనమాట.
ఇంకా అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ అలా భోజనం అయితే చేస్తూ ఉన్నారు. నాకు ఇలా మా ఇంట్లో నేను వండిన వంటని అందరూ ఇలా కూర్చొని సరదాగా కడుపు నిండా తింటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. నా మనసుకైతే తృప్తిగా అనిపిస్తుంది, కడుపు నిండంత పని అవుతుంది. కానీ ఏమంటే కొంచెం వండినప్పుడే నాకు రిస్క్ అనిపిస్తుంది అనమాట. అంటే పిల్లల్ని చూసుకుంటూ వండడం కొంచెం రిస్క్ అనిపిస్తుంది. కానీ వన్స్ వంట అయిపోయాక అందరూ చాలాసేపు ఉండాలి, సరదాగా ఇంట్లో ఉండాలి అన్నట్లుగా అనిపిస్తుంది అండి. నాకు కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ అంతే అనమాట. ఇంకా అక్క అయితే బిర్యానీ బాగా వండావనేసి అన్నారు. అంటే నార్మల్గా చికెన్ బిర్యానీ తిన్నారు కానీ మటన్ బిర్యానీ అయితే ఫస్ట్ టైం అనమాట. అంటే నేను కూడా ఇంతమందికి వండటం కూడా ఫస్ట్ టైమే, బాగా కుదిరింది. సో ఇంకా అత్తమ్మ మేము అయితే ఇంకా లాస్ట్గా కూర్చొని అయితే తినేస్తున్నాము.
బాయ్. ఇప్పుడు అక్కోలు అయితే బయలుదేరిపోతున్నారు బెంగళూరు. Bye bye.
అక్కడే పెట్టింది చూడు.
ఆగు ఆగు, మనం మళ్ళీ వెళ్దాం, రెండో ట్రిప్ వెళ్దాం, మళ్ళీ వెళ్దామా సరేనా? ఇక ఫుల్ వర్షం ఫ్రెండ్స్, అసలు మైసూర్లో మామూలుగా లేదు. ఉండమంటే ఉండట్లేదు, ఒక గంట నెక్స్ట్ ట్రైన్కి వెళ్ళమంటే వెళ్ళరంట. చూడండి వర్షం, ఫుల్ వర్షం అసలు.
జలుబు చేసేస్తుంది అసలు. ఏది ఎక్కడ ఇదేనా?
అగో అక్క అక్కడ వెళ్ళండి వెళ్ళండి, Bye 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 bye. Next వీళ్ళ ట్రిప్ అండి.
చెప్పు పేరు చెప్పు. Okay bye bye.
Bye bye.
ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ ఏమైనా ఉంటే ఫోటోలు తేమ్మ, మీ ఇంట్లో అవే ఉంటాయి కదా అనేసి అంటే ఇంకా మా పెళ్ళి ఆల్బమ్ అయితే ఇచ్చాననమాట. ఇంకా అలా చూస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి గౌతమి వాళ్ళు వెళ్ళాలి, ఇంకా నెక్స్ట్ ట్రైన్కి వెళ్తామనేసి ఉన్నారనమాట. ఇంకా అలా టైం పాస్గా మా హస్బెండ్ వాళ్ళేమో వాళ్ళకి డ్రాప్ చేయడానికి వెళ్ళారు. ఇంక ఇంట్లో మేమే ఉన్నాము, ఇంకా టైం పాస్ అవుతుంది అనేసి అలా ఆల్బమ్ అయితే చూస్తూ ఉన్నారనమాట. నాకు తెలియని వాళ్ళకి వీళ్ళు వాళ్ళు వీళ్ళు అనేసి చెప్తా ఉన్నారు.
ఫైనల్లీ హడావిడంతా అయిపోయిందండి. లావణ్య అక్క వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోయారు. అండ్ చెప్పాను కదా గౌతమికి జాబ్ వచ్చిందని చెప్పేసి, సో వాళ్ళు కూడా ఇంకా ఇక్కడి నుంచి ఏంటి బెంగళూరు అయితే వెళ్ళారనమాట. ఇంకా పీజీ అంతా చూసుకోవాలి, మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇప్పుడు బయలుదేరిపోయారు. అండ్ అత్తమ్మ అయితే ఉన్నారనమాట, వదిన వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నారు, ఇంకొక వన్ మంత్ అయితే ఉంటారనమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఇదండి. మార్నింగ్ నుంచి కొంచెం నాకు ఎందుకో ఈరోజు అనీజీగా అనిపించింది. ఎప్పుడూ చాలా చలాకీగా ఎంతమందికైనా వండేద్దాము అన్నట్లుగా అనిపించేది. ఈరోజు మాత్రం నాకు బ్యాక్ పెయిన్, ఇంకా కొంచెం ఏదో బీపీ డౌన్ లాగా అనిపించింది అనమాట. వంట చేస్తున్నప్పుడు అలా అనిపించింది, ఎప్పుడు అనిపించలేదు.
అయినా సరే ఇంకా అలా వంట అయితే చేశానండి. ఈరోజు హెల్ప్ కూడా చాలామంది చేశారనమాట. ఒకరు కొత్తిమీర, ఒకరు పుదీనా, మా హస్బెండ్ ఉల్లిపాయలు, ఫిష్ కడగడం అలా హెల్ప్ చేయడం వల్ల ఇంకా త్వరగా అయితే వంట అయిపోయింది. అంటే త్వరగా అయిందంటే వన్ ఇలా అయిపోయింది అనమాట వంట కుకింగ్ అయ్యేసరికి. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్ నాన్ వెజ్ తెచ్చేదే టెన్ థర్టీ ఏమో అయిపోయింది, ఇంకా స్టార్ట్ చేయడమే లేట్ అయ్యింది. ఇంకా అలాగా అయిపోయింది అనమాట. ఇంకాసేపు కార్డ్స్ ఆడుకున్నాము, కాసేపు అలా ముచ్చట్లు పెట్టుకోవడం, ఇంకా అందరూ ఉంటే చాలా హడావిడిగా చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇష్టం అనమాట. ఇంట్లో ఎప్పుడు హడావిడి హడావిడిగా ఉండడం అయితే ఇష్టం అనమాట. సో ఇంకా ఇంకా వచ్చిన వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమే హెనీ ఇటు హాయ్ చెప్పు. మా హెన్షికాకైతే నిన్న లేదు మొన్న మొన్న అయితే ఫుల్ ఫీవర్ అండి. అసలు అంత ఫీవర్ నేను పుట్టినప్పటి నుంచి చూడలేదన్నమాట. అసలు హెల్త్ అంతా కూడా ఖరాబ్ అయిపోయింది అనమాట. అసలు ఏమీ తినలేదు, ఏమీ చేయలేదు. మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తే మళ్ళీ అప్పుడైతే తగ్గిందనమాట. అంటే ఫ్రైడే వచ్చింది ఫుల్గా. నేను అప్పటికి ప్లాన్ వేసుకున్నాను సండే అందరినీ పిలవాలి అని చెప్పేసి. ఇంకా సండే పిలవాలి అనేసి అనుకున్నాను. మళ్ళీ హెన్షికాకి బాగాలేదు, అసలు చేయగలనా లేదా అంటే పిల్లలు బాగుంటాయి కదా, మనం యాక్టివ్గా ఉండగలము, ఇంకా అదే ఆలోచన అయిపోయింది అనమాట. మేబీ దానివల్ల అయ్యి ఉండొచ్చు నాకు ఈరోజు కొంచెం బీపీ డౌన్ లాగా అన్ఈజీగా ఉంది. ఇంకా అదృష్టం కొద్దీ ఈరోజు మా హెన్షికాకి బాగానే ఉందన్నమాట. అంత హెవీ ఫీవర్ రావటం అదే ఫస్ట్ టైం అనుకుంటా. మొన్న వచ్చేది ఫుల్ భయమేసింది, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడైతే తగ్గిపోయింది అనమాట. సో ఇంకా ఫైనల్గా ఇదండి, ఎక్కడ ఉన్న వాళ్ళైతే అక్కడికి వెళ్ళిపోయారు. మోస్ట్లీ మా రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అందరికీ బెంగళూరులోనే జాబ్ వస్తూ ఉందన్నమాట. ఇంకా ఏదైనా ఏంటి ఫెస్టివల్స్ అవి వస్తున్నప్పుడు ఇంకా ఇక్కడికైతే వస్తారు. సో ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. And ఈ నైట్కి అయితే వంట అయితే లేదు, మటన్ బిర్యానీ అయితే ఉందన్నమాట. ఇంకా బిర్యానీ తినేసి హ్యాపీగా పడుకోవడమే. ఇదండి వీడియో. Bye bye.